Vijayawada Gandhinagar press club లో young senior rich common people's king party వ్యవస్థాపకులు డాక్టర్ చాగంటి శ్రీనివాస్ భాస్కర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా చాగంటి శ్రీనివాస్ భాస్కర్ మాట్లాడుతూ కరెంటు బిల్లులు లేని ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దటమే young senior rich common people's kings party YSRCP KP party లక్ష్యమని విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ కేపీ పార్టీని చాగంటి శ్రీనివాస్ భాస్కర్ ఆవిష్కరించారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 25 పార్లమెంటు స్థానాల్లోనూ తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత హరిత విద్యుత్ అందించడమే తమ పార్టీ లక్ష్యమని అన్నారు. ఇప్పటికే అధిక విద్యుత్ కు సంబంధించిన ప్రాజెక్టు ప్రారంభించామని అన్నారు. త్వరలో రాష్ట్రంలో కూడా హరిత విద్యుత్ ప్రాజెక్టు ప్రారంభిస్తామని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో తమ పార్టీని గెలిపించవలసిందిగా కోరారు.
మీరందరూ మమ్మల్ని ప్రోత్సహించి ముందరు తీసుకెళ్ళగలిగితే మేము ఆంధ్రప్రదేశ్లో young senior rich common people kings party అనే ఒక పార్టీని తీసుకొచ్చి స్థాపించి ముందరకు అడిగేసి మీ అందరికీ సేవ చేయాలనే దృక్పథంతో వచ్చామండి. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ భాస్కర్ చాగంటి. నేను young senior rich common people kings పార్టీకి అంటే ఈ మొత్తం అంతా డిజైన్ చేసి నిర్వర్తించి దీన్ని సృష్టికర్త, దీన్ని మొత్తం అంతా తీసుకొచ్చింది నేనేనండి. ఈ సొంతంగా నా పార్టీకి సంబంధించిన అనుకూలమైన పేరు, అనుకూలమైన కలర్స్ పెట్టి నేను నా పార్టీని పెట్టుకున్నాను. సో దీన్ని young senior rich common people kings party అని పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే కామన్ పీపుల్ అనేది ప్రజల్లో ఉండే సమస్త కామన్ పీపుల్ అండి. దాంతో రాజ్యాంగం రాసిన దానికి అంబేద్కర్ గారు యంగ్ అనే ఒక పదానికి మూలకర్త. ఆయన ఎన్ని రోజులు తీసుకున్నారు, ఆ సీనియారిటీ అయ్యారు, రిచ్ క్యారెక్టర్తో ఒక బుక్నిచ్చారు, మనందరికీ ఒక మంచి సర్వీస్ చేశారు. ఈరోజు రిపబ్లిక్ ఆఫ్ ఇండియాకి బ్యాక్ బోన్ లాగా నిలిచారు. కామన్ పీపుల్లో నుంచే వచ్చారు అంబేద్కర్ గారు. అలాంటిదే మాకు కామన్ పీపుల్ అనే ఒక మాటకి గౌరవంతో మేము ఈ కామన్ పీపుల్ అనే ఒక మాటని మేము తీసుకొచ్చి ఆ కామన్ పీపుల్లో నుంచి నిజంగా దేశానికి ఎవరైతే ఉపయోగపడతారో ఆ దేశానికి ఉపయోగపడే యంగ్ పీపుల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చి ఆ యంగ్ పీపుల్తో మనము ఆ సమస్యలను పరిష్కారం చేసుకుంటూ సమాధానం వెతుక్కుంటూ భారతదేశాన్ని ముందుకు నడిపించే మార్గంలో యంగ్ సీనియర్ రిచ్ అనే ఒక మూడు సూత్రాలు ఉపయోగంలో తెచ్చుకుంటున్నామండి. సో బేసికల్గా రాజధన 65 లక్షల కోట్ల రూపాయలు మనం కాలుస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినాయి 65 లక్షల కోట్లు? జిఎస్టీ విపరీతంగా పెంచారు, ట్యాక్సులు విపరీతంగా పెంచారు. ఆ పెంచిన ధనంతో ఎవరో ఒకళ్ళు బాగుపడుతున్నారు, అందరూ బీదవాళ్ళ కింద మారుతున్నారు. ఇప్పుడు మేం చేసిన టెక్నాలజీ ప్రకారంగా అందరూ ధనికులు అవుతారు, అందరూ కోటీశ్వరులు అవుతారు. మాకు సపోర్ట్ చేయండి. మీరు ఈ సిస్టమ్ ప్రకారంగా హరిత విద్యుత్ని తీసుకొస్తే కార్బన్ క్రెడిట్స్ వస్తాయి భారతదేశానికి. ఒక టన్ను బొగ్గు కాల్చినందుకు 2.68 టన్ కార్బన్ ఉత్పత్తి అవుతుంది. ఒక టన్నుకి $120 వరల్డ్ బ్యాంకు తదితర బ్యాంక్స్ మనకిస్తాయి, మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా తీసుకుంటే ఒక మెగావాట్కి మనం తయారు చేసిన విద్యుత్ ప్రకారంగా తీసుకుంటే ఫ్రీగా ఇచ్చి బదులు కూడా రూపాయి ఇవ్వచ్చు మనం. అలాంటి టెక్నాలజీని మేము తయారు చేసాం. ఇలాంటి టెక్నాలజీని